హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒక విషయం చెప్తా వినండి. బయట దేశం వచ్చిన డ్రైవర్లు కానీ పని మనుషులు కానీ నోటి దూలు అయితే కొంచెం తగ్గించుకోవాలా. ఎందుకు చెప్తున్నానో వినేయండి. నేను ఒకసారి మా మేడం వాళ్ళ చుట్టాలింటికి పోతే అక్కడ టైలరింగ్ మిషన్ ఉన్నింది. అక్కడ అందరూ కూర్చొని డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటా ఉన్నారు, డబల్ కుట్లు. ఇక నాకేం చెప్పినారు, నేనేమన్నానంటే నా నోటితోలు కాకంటే నాకు కూడా మిషన్ ఉంది ఇంటి దగ్గర, నేను కూడా నావి నేనే స్టిచ్ చేసుకుంటా, మా పిల్లలు నేనే స్టిచ్ చేసుకుంటాను అని అన్నాను. అయితే ఒక చిన్న పాప ఉంది అక్కడ, 2 ఇయర్స్ పాప. చిన్న క్లాత్ ఉంటే ఆ పాపకు ఫ్రాక్ కుట్టు అని ఇచ్చినారు. ఆ క్లాత్ అక్కడ టేప్ లేదు, పెద్ద సిజర్ లేదు, మార్కర్ లేదు, ఏం లేదు. మెజర్మెంట్స్ కూడా తీసుకోకుండా కుట్టినైతే కుట్టిన అంబ్రెల్లా ఫ్రాక్ అయితే. ఆ ఫ్రాక్ అయితే టైట్ అయిపోయింది. ఆ పాపకు టైట్గా ఉంది, సరిగ్గా పట్టలేదు. ఇంకొకసారి నాకైతే ఏం చెప్పలేదు కుట్టమని. డ్రైవర్లు కనుక మీకు ఎలక్ట్రీషియన్ పని వచ్చు, ఆ పని వచ్చు, ఈ పని వచ్చు అని ఏ పనులు వస్తాయని చెప్పకాకండి, ఎందుకంటే బుక్ అయిపోతారు.